ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. దైవజనులు మరి మ్యాచెస్ అన్నని హోస్ అన్నని దేవుడు గత సంవత్సరాలన్నీ కాపాడాడు. దేవుడు మరొక సంవత్సరమైన దయా కిరీటం ధరింపచేసినట్లుగా మరి వారి ఇద్దరు వైపులు మీ చేతులు చాచి చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీ కొందనాలు నా తండ్రి. గత సంవత్సరాలన్నీ నాయనా నీ దాసుని మీరు కాపాడావు తండ్రి. అయ్యా ప్రయాణాల్లో కాపాడావు నాయనా, ఆరోగ్యం విషయంలో మంచి ఆరోగ్యం ఇచ్చావు తండ్రి. కురుద్రంతవయ్యే వరకు నాయనా దీర్ఘాయుష్మంతుడుగా తండ్రి అబ్రహాము వలె నాయనా నీ దాసుని ఆశీర్వదించి ఆరోగ్యం ఇవ్వండి తండ్రి. అయ్యా నీ చేతులతో ఎత్తి పట్టండి నాయన, మీ దయా కిరీటం ధరింపచేయండి తండ్రి. మీదటికి నాయన ఇంకా బహుబలముగా నీ దాసుని వాడుకోండి నాయన. మీ కృపలో దీవించండి తండ్రి. కుమారుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంతవరకు మీరు కాపాడారు తండ్రి, ఇక ముందున్న దినాలు మీరు కాపాడండి నాయన. బహుబలముగా మీరు వాడుకోండి నాయన. తండ్రి కంటే బలమైన సేవ చేసినట్లుగా అయ్యో నీ దాసుని వాడుకొని నాయన కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. మీ దయా కిరీటం ధరింపచేయండి నాయన. ఈ తరం యవనస్తులకు నాయన భార్యాభర్తలు గొప్ప సేవ చేసినట్లుగా నీ బిడ్డలు మీరు ఆశీర్వదించండి. వీరిద్దరి పైన అయ్యా మీ కరుణ హస్తాన్ని చాపండి నాయన. మీ దయా కిరీటం ధరింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
కేక్ కేక్ ఏది? ఓకే, రా పట్టు, రా పట్టు, పట్టుకో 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 పట్టుకో, త్వరగా పట్టు, త్వరగా పట్టు. అమ్మా ఈ కేకులు పంపించేయండి తల్లి, కేకులు పంపించేయండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో.
బాయ్. పంచుతున్నారు కదా అమ్మా తల్లి, ఎక్కువ మంది వెళ్ళాలి కదా. ఇంకా బాక్సులు లేవా బ్రదరు? ఇల్లు చాలా తక్కువ మంది ఉన్నారు. అయ్యో బాబోయ్, అప్పుడు అలా ఇస్తే ఎక్కువ మందిని పంపిస్తున్నారు. బాక్సులు లేవా? మరి ఎక్కువ మంది వెళ్తే త్వరగా అయిపోయింది. అయ్యి బాబోయ్, ఇల్లు ఇలా ఇస్తే ఎలా? వాళ్ళు
నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం. నీవు చేసిన మేలులు తలంచుకుందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమి చెల్లించలేనయ్యా. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా, వేరుగా ఏమి చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.